అయితే నేను పన్నీర్ బటర్ మసాలా కర్రీ చేశానండి. దాంతో కాంబినేషన్గా నేను కొబ్బరి రైస్ చేయాలనుకుంటున్నాను. అయితే కొబ్బరి రైస్ చేయడానికి అయితే నా దగ్గర <laughs> ఇది ఒక ముక్కే ఉందండి. మిగిలింది నేను వేరే దాంట్లో యూజ్ చేసేసాను అనమాట. ఎప్పుడైనా సరే మనం కొబ్బరి రైస్ చేసుకోవాలనుకునేటప్పుడు కనీసం కేజీకి ఒక పెద్ద సైజు కొబ్బరికాయ ఒకటి ఉండాలండి. అంటే దాని తాలూకా పాలు మనం వేయాలన్నమాట. నేనైతే ఇది కొబ్బరి చిప్ప చిన్నది ఉంది కదా అని చెప్పేసి నేను చాలా కొంచెం రైస్ తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎలా తయారు చేయాలో చాలా సింపుల్ రెసిపీ అంటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇది మనకి కొబ్బరి రైస్తో కాంబినేషన్ ఏంటంటే చికెన్ కర్రీ కానీ లేదా ఈ పన్నీర్ బటర్ మసాలా కర్రీ లేదనుకోండి బంగాళదుంపల కూర కూడా చాలా బాగుంటుందండి. ఓకేనా? ఇది ఎలా తయారు చేసుకోవాలో నేను చెప్తాను. ఏం చెప్పారంటే మీరు కొబ్బరికాయతో కొబ్బరి పాలు తీసుకునేటప్పుడు కాస్త వేడి నీళ్ళు వేయండి, అందులో అసలు ఏమీ లేకుండా మొత్తంగా పాలన్నీ బయటకు వచ్చేస్తాయని చెప్పారండి. అందుకని చెప్పి నేను కాస్త వేడి నీళ్ళు మరగబెడుతున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇందులో మనకి మెయిన్గా మనకి నెయ్యి కావాలండి. ఇదిగోండి నెయ్యి తీసుకున్నాను. ఏంటి నెయ్యి తీసుకున్నానంటే ఈ 4 డబ్బాలతో నెయ్యి తీసుకున్నాను అనుకోకండి ఫ్రెండ్స్. నేను మా ఇంట్లో యూజ్ చేసేటప్పుడు మొత్తంగా యూజ్ చేయకుండా అలా పక్కన పెట్టేస్తూ ఉంటాను అనమాట. అన్నింటిలోనూ కొంచెం కొంచెం ఉంది. ఇది ఈ నెయ్యి అంతా నేను ఇప్పుడు ఒక దాంట్లో వేసుకుంటాను. ఎలా ఏం చేస్తానంటే కాస్త వేడి నీళ్ళు మరగబెట్టి అందులో ఈ బాటిల్స్ వేస్తాను. అంటే లైట్గా వేడిగా నీళ్ళు మరగబెట్టి ఇందులో నెయ్యి కరిగిపోతుంది కదా, అదైతే నేను తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా నేను ఈ కొబ్బరి పాలు తీసేసి తీసుకొచ్చి చూపిస్తాను. ఓకేనా? తర్వాత ఎలా తాలింపు వేసుకోవాలో కూడా నేను చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇదిగోండి 200 గ్రాముల రైస్ తీసుకున్నాను. అంటే ఇది పావు కేజీ కన్నా తక్కువ అనమాట. ఎందుకంటే మన దగ్గర కొబ్బరి పాలు తక్కువగా ఉన్నాయి కాబట్టి నేను చాలా తక్కువ రైస్ తీసుకున్నాను. ఇది నేను కడిగేసి పక్కన పెట్టేస్తాను. సార్ చూడండి, నేనైతే ఇది మిక్సీ పట్టేసి తీసుకొచ్చాను. ఇందులోకైతే నేను ఈ కొబ్బరి పాలు తీసేసుకుంటున్నాను. చాలామంది కొబ్బరి రైస్ చేసేటప్పుడు కాస్త చిన్న ముక్క వేసేసి కొబ్బరి రైస్ స్మెల్ రావట్లేదు, కొబ్బరి వాసనే లేదు అని అంటారండి. అలా కాదు, మనం మ్యాక్సిమం వాటర్లో కాకుండా రైస్ని కొబ్బరి పాలలో ఉడికించుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది నేను పక్కన పెట్టేస్తాను. చూడండి, ఇన్ని పాలు వచ్చాయన్నమాట. అంటే ఈ రైస్కి నార్మల్ వాటర్ కాస్త కొంచెం వేసుకుంటే మనకు సరిపోతుంది, అందుకని మనకు టేస్ట్ కరెక్ట్గా వస్తుంది. ఫ్రెండ్స్, నేనైతే ఇంకా లేట్ చేయకుండా మనం కొబ్బరి రైస్ ఎలా చేయాలనేది చూసుకుందాం. నేనైతే ఒక స్టీల్ గిన్నె పెట్టానండి. మ్యాక్సిమం నేను వంటలన్నీ స్టీలు గిన్నెల్లోనే చేస్తానండి, అంటే రైస్ కూడా. ఫ్రెండ్స్, ఇందులో మనం ఉన్నట్టయితే మనం జీడిపప్పు వేసుకోవచ్చు, ఏదైనా మామూలుగా కిస్మిస్ ఇలాంటివి కూడా వేసుకోవచ్చు అండి. చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇదైతే వేడి నీటిలో వేసానండి. కాస్త ఆయిల్ వేస్తున్నాను. ఇందులో అయితే నేను వేరేగా ఏమీ వేయట్లేదు ఫ్రెండ్స్. కొంచెం పచ్చిమిర్చి, అంటే ఒక 3 పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఎందుకంటే నేను కాస్త కారం ఎక్కువ తింటాను. ఉల్లిపాయలు కానీ టమాటా కానీ ఏం తీసుకోవట్లేదండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇలా మసాలా తీసుకున్నానండి. అన్నీ కొంచెం కొంచెం, ఎందుకంటే రైస్ చాలా తక్కువ కాబట్టి.
అంటే నేను ఇంకా ఇందులో ఉల్లిపాయలు కూడా వేయట్లేదు ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేయాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనకి ఈ రైస్ కాంబినేషన్ మనం పన్నీరు బటర్ మసాలా ఉంది కాబట్టి దీనికి దానికి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఇందులో రైస్ వేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయట్లేదు. ఇదిగోండి చెప్పాను కదా, అన్ని ఇందులో ఉన్న నెయ్యి అంతా కరగబెడతానండి అనేసి ఆల్రెడీ ఒక దాంట్లో వేసాను, ఇప్పుడు రెండో దాంట్లో వేస్తున్నాను. మళ్ళీ దించేటప్పుడు ఇంకా వేరే వేస్తాను అనమాట. ఇంకా బాటిల్స్ అన్నీ ఖాళీ అయిపోయినట్టే. ఇదిగోండి ఇందులో అయితే నేను కొబ్బరి పాలు వేసేస్తున్నాను. ఒక గ్లాసుడు కొబ్బరి పాలు వేసాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందులో ఒక గ్లాసుడు కొబ్బరి పాలు వేసాను కదా, దానికి అంటే రైస్ ఎంత తీసుకున్నానో దానికి సమానంగా నేను ఇంకో గ్లాసు మామూలు వాటర్ తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్. ఇందులో నేను కాస్త కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంటే కాస్త రైస్ తక్కువ కాబట్టి నేను ఏది కట్ చేసి వేయట్లేదు ఫ్రెండ్స్. కానీ ఉడికిన తర్వాత అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే నేను మీకు ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్, మన దగ్గర ఉన్నట్టయితే ఇందులో జీడిపప్పు, నెక్స్ట్ కిస్మిస్ కూడా ఇందులో వేసుకోవచ్చండి. కావాలనుకుంటే మనం ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఓకేనా? ఇదైతే నేను మూత పెట్టేసి ఒక 5 నిమిషాల్లో కానీ 7 నిమిషాల్లో కానీ ఇది ఉడికిపోతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇదిగోండి నేనైతే మూత పెట్టేస్తున్నాను, సిమ్లో పెట్టాను. కొబ్బరి రైస్ ఉడికే లోపల మనం ఒక 2 నిమిషాలు మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. నేనైతే రోజు లైవ్ చేస్తున్నాను. లైవ్ చేసేటప్పుడు చాలామంది నన్ను అడుగుతున్నారు, అక్క మీది విగ్గా, మీకు <laughs> ఏంటిది పట్టుబుర్ర వచ్చేసిందా ఇలా అడుగుతున్నారండి ఫ్రెండ్స్. అలా అడిగేటప్పుడు అయితే నేను చాలా ఫీల్ అవుతున్నానండి. కారణం ఏంటంటే నాకు జుట్టు అంటే చాలా ఇష్టం. నా జుట్టు అయితే మాత్రం ఒరిజినలేనండి, చూస్తున్నారు కదా. కాస్త ఈ మధ్యన అంటే సన్నబడింది, కట్ చేసుకోవడం వల్ల పొట్టు అయ్యింది. కాకపోతే అలా కష్టపడి పెంచుతున్నాను అనమాట. నా హెయిర్ అయితే మాత్రం విగ్గు కాదండి. నెక్స్ట్ మీరు కలర్ వేసుకుంటారా, అందుకే మీ జుట్టు బ్లాక్గా ఉంది అని అడుగుతున్నారండి. నేను ఏ కలర్ ఇంకా యూజ్ చేయలేదు ఫ్రెండ్స్. నేను నిజంగా కలర్ యూజ్ చేసినట్టయితే మీ అందరికీ కంపల్సరీ చెప్తాను. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కొబ్బరి రైస్ అయితే మాత్రం అయిపోయిందండి. నేనైతే స్టవ్ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి నేను ఇందాక నుండి చెప్తున్నాను కదా, నెయ్యి ఉంది ఫ్రెండ్స్, కాస్త వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందని. ఇదిగోండి ఇదైతే లాస్ట్ది, కాస్త ఎక్కువే వేస్తున్నానండి, ఎందుకంటే నాకు నెయ్యి అంటే చాలా ఇష్టం. ఇదిగోండి ఫ్రెండ్స్, కాస్త కొత్తిమీర కూడా నేను ఇలా వేసేస్తున్నాను, ఎందుకంటే కట్ చేయలేదు ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదు కదా. స్టవ్ కూడా నేను ఆపేస్తున్నానండి.
ఇంకా వాసన అయితే మాత్రం గుమగుమలు ఆడిపోతుంది ఫ్రెండ్స్. నేనైతే <laughs> ప్లేట్ కూడా రెడీగా పెట్టుకున్నానండి. ఓకేనా? అంటే కాస్త మనం ఎక్కువ చేసుకున్నట్టయితే ఫ్రెండ్స్ మనకి క్లియర్గా ఏదైనా సరే అర్థమవుతుంది. నేనైతే చాలా తక్కువ చేశాను, అందులో కూడా గిన్నెలో చేశాను. ఓకేనా? ఇదిగోండి ఫ్రెండ్స్, నేను దీంతో పాటు మన కొబ్బరి, ఓకే ఫ్రెండ్స్, నేనైతే దీంతో పాటు నేను చేసిన బటర్ మసాలా కూడా తీసుకొచ్చాను. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నిజానికైతే చాలా వేడిగా ఉంది. నేనైతే చెంచాతో అయితే తిన్నాను, కానీ చెయ్యి కాలిపోతుంది ఏంటో భయంగా ఉంది, అందుకని చెప్పేసి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ పన్నీర్ కూరకి ఈ కొబ్బరి అన్నానికి చాలా బాగా సరిపోయిందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకే నచ్చుతుంది. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.